హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రముఖ పుణ్యక్షేత్రం గురించి చెప్పుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో కడలూరు జిల్లాలో ఉన్న ప్రసిద్ధ పట్టణం చిదంబరం. ఇది ముఖ్యంగా చిదంబర నటరాజస్వామి దేవాలయం వల్ల ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచింది. ఈ పుణ్యక్షేత్రం పంచభూత క్షేత్రాల్లో ఒకటి. ఇక్కడ ఆకాశలింగ అని పిలుస్తారు. ఇక్కడ నటరాజస్వామి దేవాలయం శివుడు నటరాజుడుగా ఆనంద తాండవంలో ప్రజలకు దర్శనమిస్తూ పూజింపబడతాడు. ఇక్కడ శివుడు, పార్వతీదేవి నాట్యభంగిమల్లో ఉన్న విగ్రహాలు చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ గర్భగుడిలో విగ్రహాలతో పాటు ఖాళీ స్థలాన్ని కూడా పూజిస్తారు. ఆ ఖాళీ స్థల ప్రత్యేకత ఏమిటంటే ఆకాశగంగా ఆకాశలింగం ఉందని భక్తుల నమ్మకం. ఈ పుణ్యక్షేత్రాన్ని చోళరాజులు, పాండ్యరాజులు, విజయనగర సామ్రాజ్య రాజులు దేవాలయాన్ని అభివృద్ధి చేశారని చెప్తూ ఉంటారు. ఇక్కడ అద్భుతమైన గాలిగోపురం, శిలలు, శిల్పాలు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ అద్భుతమైన గోశాల, అక్కడ గోవులు సంరక్షణ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ మహాపుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి రోజు జరిగే ప్రసిద్ధ నృత్యాలలో భారతదేశం నలుమూల నుంచి నర్తకులు, నృత్య కళాకారులు పాల్గొంటారు. ఈ యొక్క పుణ్యక్షేత్రం గొప్ప విషయం ఏమిటంటే ఇక్కడ మహాశివుడు ఆదిశేషునిపై పవళించిన విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అద్భుతం అంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. దాన్ని చూడటానికి మన కళ్ళు సరిపోవు.
ఈ ఆలయంలో 4 భారీ గోపురాలు, 108 కారణాలతో నాట్యశిల్పాలు, వేల స్తంభాలతో మండపాలు ఉన్నాయి. ఈ ఆలయంలో దీక్షితులు మాత్రమే పూజలు చేస్తారు. ఇది ప్రత్యేక సాంప్రదాయం. రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి వేళలో పూజలు జరుగుతాయి. మేము ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలని అనుకున్నప్పుడు విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఉదయం 6 గంటలకు పినాకిని ఎక్స్ప్రెస్ ఎక్కి మధ్యాహ్నం 1:30కు చెన్నైలో దిగాం. అక్కడి నుంచి సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి ఎగ్మూర్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ నుంచి 230 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిదంబరానికి రైలు ప్రయాణం చేసి వెళ్ళాము. అక్కడికి చేరుకునేసరికి రాత్రి 8 గంటలయ్యింది. గుడి దగ్గరలోకి ఆటోలో వెళ్ళి అక్కడ ఒక రూమ్ తీసుకుని, డబల్ రూమ్ తీసుకుని నేను నా ఫ్యామిలీ దాంట్లో ఉన్నాము. ఉదయాన్నే ఫ్రెష్గా తయారయ్యి గుడికి వెళ్ళాము. మేము ఈ గుడిని సందర్శించడానికి ప్రత్యేక ఏమిటంటే మా పాప పుట్టినరోజు. ఆ రోజు మా పాపకి శివుడంటే అపారమైన భక్తి. ఇక్కడ గోపురాలు చాలా అద్భుతంగా తీర్చిదిద్దబడ్డాయి. మేము సాయంత్రం వరకు ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించి మా పిల్లలతో ఆహ్లాదకరంగా ఆటలు పాటలు ఆడుకుని సాయంత్రం బస్సులో తంజావూరు బృహదీశ్వరాలయం బయలుదేరి వెళ్ళాము.
ఇక్కడ చాలా అద్భుతమైన గోశాలలు, ప్రాంగణాలు, కోనేరు, గోపురాలు చూడటానికి చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరూ తప్పనిసరిగా చూడదగ్గ పుణ్యక్షేత్రము.